రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు అన్నవరపు కిషోర్ మాట్లాడుతూ ఆయన మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలో తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి తాను చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోటీకి చేసినటువంటి అన్నవరపు కిషోర్ అనే నేను నాకు వచ్చినటువంటి ఓటు శాతం 868 160లో నా ఓటు తీసివేయగా 859 ఓట్లు ఆయనకు వచ్చినందుకు 859 మంది ఓటు వేసిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఆయన ఇది థర్డ్ ర్యాంక్ వచ్చినందుకు చాలా మంచి సునకానందం పొందుతున్నారని, ఈ తక్కువ సమయంలో ఎమ్మెల్సీ ఎన్నికలకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి సాధించినటువంటి ఓటు శాతం 859 సమయం తక్కువ సమయంలో ఎవరిని కలవలేని స్థితిలో తాను నీతి నిజాయితీకి నిలబడి పోటీని నిర్భయంగా ఎదుర్కొని తాను గర్విస్తున్నానని, ఈ సంతోషాన్ని తనకు ఓటు వేసిన వారితో తన మాల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని ఆయన తెలియజేశారు.
నమస్కారం. మొన్న జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకపోయినా, వెనకాల నడిపించే శక్తి ఎవరు లేకపోయినా, ఆర్థిక వనరులు లేకపోయినా, లేకుంటే సరైన టైంలో అందరినీ కలవలేకపోయినా, మరి మీరందరూ కూడా అభిమానించి ప్రేమించి, చాలామంది అంటారు థర్డ్ ప్లేస్ వచ్చిందని. థర్డ్ ప్లేస్ వచ్చిందని చెప్పి సునకానందం పొందే పరిస్థితి అయితే కాదులే, కానీ పోలైన నాకు పడినటువంటి ఓట్లు 860 ఓట్లు. నా ఓటు తీసేస్తే 859 ఓట్లు. ఈ ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలామంది నువ్వేం బాధపడబాకు, ఫీల్ అవ్వబాకు అని చెప్తా ఉన్నారు. నాకు ఏ కోసాన కూడా బాధ లేదు, షేమ్గా కూడా ఫీల్ అవ్వట్లేదు. కారణం ఏంటంటే నేను ఒక చిన్న ప్రయత్నం చేశాను. అది సక్సెసా ఫెయిల్యూర్ అనేది పక్కన పెడితే ఒక అడుగైతే మాత్రం వేశాను. ఎక్కడ రాజీ పడే ప్రసక్తి ఎక్కడా లేదు. ఇంకో విషయం ఏంటంటే గర్వపడే విషయం, ఎస్సీలో నామినేషన్ వేస్తే అమ్ముడు పోతారేనో, ఏజెంట్ ఫామ్స్ లేకపోతే కౌంటింగ్లో రోజు ఫామ్స్ అమ్ముకుంటారనే ఒక నానుడు ఉంది. అవన్నీ తీసి పక్కన పెట్టి ఎన్ని ఓట్లు వచ్చినా సరే పోటీ చేయాలి అనేటువంటి ఆలోచన గొప్పది. ఆ ఆలోచనకి నేను చాలా గర్వపడుతున్నాను. ఎనీహో నాకు 859 ఓట్లేసి నన్ను ఆదరించినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఎంతో రుణపడి ఉన్నాను. తక్కువ ఓట్లు వచ్చినాయి అంటే నువ్వు ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది అని చెప్పేసి నాకు ఇంకా గుర్తింపు రాలేదని చెప్పి నేనైతే హట్టవుట్లా ఫీల్ అవుతున్నా. ఇంకా నేను చేయాల్సిన జాతికి సర్వీస్ ఇంకా ఎంతో ఉంది. ఖచ్చితంగా నేను అనుకున్న ఓట్లు రావాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయాలి. ఇప్పుడు దాకా నేను పని ఇంకా అరాకొరగా చేశానేమో, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేదేమో అని ఒక భావన అయితే నాలో ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జాతి కోసం పనిచేస్తాను, సమస్యల మీద ఖచ్చితంగా నేను పోరాటం చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.